ఇవాళ vijayamma గారి స్టేట్మెంట్ చాలా బాధాకరం అండి. కోర్టు గదిలో నిలబెట్టడం కలచివేస్తా ఉందంటూ ఆమె
vijayamma స్టేట్మెంట్ ఇచ్చారు. జగన్ భారతి చేస్తున్న ఆరోపణలు నిరాధారం అంటూ చెప్పారు. అది పూర్తిగా కుటుంబ ఒప్పందం. వైసీపీ అధ్యక్షుడు జగన్ తల్లి vijayamma, సోదరి షర్మిల జాతీయ కంపెనీ చట్టం ట్రిబ్యునల్లో వేరువేరుగా దాఖలు చేసిన కౌంటర్లు సంచలనం అయితే సృష్టిస్తున్నాయండి. ఈ కౌంటర్లో vijayamma సంచలన ఆరోపణలు అయితే చేశారు. నా కుమార్ జగన్ కోడలు భారతి చేస్తున్న ఆరోపణలను ఖండిస్తున్నాను. పిల్లల మధ్య వివాదం కారణంగా నేను కోర్టు గదిలో నిలబడాల్సి రావడం అనేది తీవ్రంగా కలచివేస్తుంది అంటూ కామెంట్ చేశారు. జగన్ భారతి ఆరోపణలు నిరాధారమని పేర్కొన్నారండి. మరొకసారి సరస్వతి పవర్ కంపెనీలో తన పేరు మీద తన భార్య భారతి క్లాసిక్ రియాలిటీ పేరు మీద ఉన్న షేర్లను తన తల్లి vijayamma, సోదరి షర్మిల అక్రమంగా బదిలీ చేసుకున్నారని జగన్ ఎన్సీఎల్పిలో పిటిషన్ దాఖలు చేసిన విషయం మనకు తెలిసిందే. ఈ పిటిషన్ను ఎన్సీఎల్పి విచారించింది. కౌంటర్ దాఖలు చేయడానికి vijayamma, షర్మిల తరపున న్యాయవాదుల్ని సమయం అయితే కోరింది. షర్మిల తరపు న్యాయవాదులు సమయం కోరారు మరియును. దీంతో తదుపరి విచారణ ఎన్సీఎల్పి మార్చి 6వ తేదీకి అయితే వాయిదా వేసింది. అది కుటుంబ ఒప్పందం, కంపెనీ వాటాలను చట్టబద్ధంగా బహుమతిగా ఇస్తూ చేసుకున్న ఒప్పందం. జాతీయ కంపెనీ చట్టం ట్రిబ్యునల్లో జోక్యం చేసుకోజాలదని vijayamma, షర్మిల తెలిపారు. ఫ్యామిలీ సెటిల్మెంట్లో జోక్యం చేసుకునే అధికారం ట్రిబ్యునల్కు లేదని కూడా వెల్లడించారండి. కుటుంబ వివాద పరిష్కారాలు ట్రిబ్యునల్లో పరిధుల్లోకి రావని పేర్కొన్నారు. తనకు చెప్పకుండా vijayamma, షర్మిల షేర్లు బదిలీ చేసుకున్నారని ఆయన ఆరోపణలు అయితే జరిగాయి. షేర్ల బదిలీ పత్రాలు సమర్పించకుండా మార్చుకున్నారని చెప్పారు. YS Jagan Bharati classic రియాలిటీలు పేరిట షేర్లు కొనసాగేలా చూడాలని పేర్కొన్నారు.
51.01% షేర్లు యథావిధిగా ఉండాలని కోరారండి. తదుపరి విచారణ ఎప్పుడంటే విజయలక్ష్మి, షర్మిల తదితరుల తరపున న్యాయవాది విశ్వరాజు వాదనలు అయితే వినిపించారు. ఆన్లైన్లో తాము కౌంటర్లు దాఖలు చేశామని, 1-2 రోజుల్లో భౌతికంగా సైతం ధర్మాసనానికి సమర్పిస్తామన్నారు. ఇరుపక్షాల వాదన విన్న ట్రిబ్యునల్ తదుపరి విచారణ మార్చి 6కైతే వాయిదా వేసిందండి. ఏది ఏమైనా ఈరోజు జరిగిన సంఘటనలో vijayammaని కలచివేయడమే ఇవాళ హాట్ టాపిక్ అండి. ఏమైనా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి వేల కోట్లకు ఆస్తిపరుడు ఉండి తల్లిని కోర్టు గదిలో నిలపడమే కలచివేస్తుందన్న పాయింట్. ఈ విషయమే మరి మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.